మీరా,
ఉమ్,
ఫీల్ అవుతున్నావా?
ఉహుం.
ఇప్పటిదాకా జరిగిందాన్ని వదిలే, ఇకపై జరగబోయేదాన్ని పాజిటివ్గా తీసుకో. ఈరోజు మనం లవర్స్, కానీ రేపు భార్యాభర్తలం. ఎవరు?
అమ్మా.
ఏడుస్తూ మాట్లాడకు. ఇప్పుడున్న సిచ్యుయేషన్కి నువ్వు ధైర్యంగా మాట్లాడాలి.
సరే, ఇక్కడ సిగ్నల్ లేదు, బయటకెళ్ళి మాట్లాడేసొస్తా.
ఓకే.
అంతా బానే ఉంది. ఇంతకీ పెళ్ళి
ఆ, అది రేపు మా పెళ్లి కోసం వాళ్ళ ఫ్రెండ్ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడమ్మా.
పెళ్ళయ్యాక ఫోన్ చెయ్యమ్మా, గుడికెళ్ళి అర్చన చేయిస్తాను.
ఉమ్, సరేమా.
జాగ్రత్తగా ఉండండమ్మా. ఫోన్ చేయడం మర్చిపోకు.
సరేమా.
ఉంటాను.
ఉమ్, ఓకేమా.
ప్రేమించుకుంటే ఇన్ని కష్టాలా?
ఉమ్,
బాధపడకండి, నేను చూసుకుంటాలే, సరేనా? నేనున్నా కదా, రేపే మీ పెళ్లి జరిపిస్తా, ఓకేనా?
ఆ, ఉమ్,
ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఎందుకురా?
మనం ఇక్కడే ఉంటే వాళ్ళు కనిపెట్టేస్తారు, అందుకని. మీరు నన్ను నమ్ముకొని వచ్చారు, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది.
సరేరా, అలా అయితే హోటల్కి వెళ్దామా?
హోటల్ చాలా రిస్క్ రా, లేనిపోనివన్నీ అడుగుతారు. నాకు తెలిసిన ఒక గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ ప్రశాంతంగా కూడా ఉంటుంది, ఏ ఇబ్బంది రాదు. ఒక్కరోజు కదా ఉండబోయేది, ఓకేనా?
ఏమంటావు?
ఉమ్,
సరేరా.
వాచ్మెన్కి ఒక మాట చెప్పానురా, బాగా తెలిసినోడే, ఏమైనా అవసరం ఉంటే పిలువు.
సరేరా.
ఏంటమ్మా ఆలోచిస్తున్నావు?
ఆ, ఆ, ఉమ్.
రేపే పెళ్ళి, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకొని వస్తాను, సరేనా? మీరు ఫ్రెష్ అప్ అవ్వండి, తినడానికి ఏమైనా తీసుకొస్తాను.